அன்றுக்கு இன்று வரை நீ சேரலே நீ சேரலே இது சிது மாணவர் ஜீவதனத்தை தொடர்புடைய ஜெலகட்ட மார்க்கன காங்கிரஸ் பொதுத்தோமா சிது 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 மாணவர் ஜீவதனத்தை தொடர்புடைய ஜெலகட்ட மார்க்கன காங்கிரஸ் பொதுத்தோமா சிது சிது நீ செய்யالي 7000 7500 ரூபாய் நீ நீ செய்யالي 7500 கோட்டல 4000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000000 ఆర్నూర్ డివిజన్ కమిటీ ఆధ్వర్యంలో ఏదైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నూతన ప్రభుత్వం కనీసం విద్యార్థుల గురించి పట్టించుకుంటుందని చెప్పేసి అనుకున్నాం కానీ గత ప్రభుత్వం మాదిరి లాగానే ఈ ప్రభుత్వం కూడా పెండింగ్ లో ఉన్నటువంటి స్కాలర్షిప్ విజయపెత్ రెండు ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయల పైగా పెండింగ్ లో ఉంది విద్యార్థులందరూ పై చదువు చదువుకోవాలంటే వాళ్ళ సర్టిఫికేట్లు సర్టిఫికెట్లు రా ఈరోజు పైసలు చదువుకోకుండా ఈరోజు మధ్యలోనే డ్రాప్ అవుట్ అవుతున్నటువంటి పరిస్థితి ఉంది కాబట్టి తెలంగాణ రాష్ట్ర నూతన ప్రభుత్వానికి ఒక్కరిని విన్నవించుకుంటున్నాం పెండింగ్లో ఉన్నటువంటి ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలని వెంటనే రిలీజ్ చేయాలని చెప్పేసి ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం లేని పక్షంలో కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఎంపీల మంత్రుల ఇల్లు ముట్టుకైనా వెనుకడమని చెప్పేసి ఈ సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం